ప్రస్తుతం ప్రపంచాన్ని గుప్పిటపట్టే శక్తి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్కి మాత్రమే ఉంది. డిఫెన్స్ ఆయుధ వ్యవస్థలో కీలక వెపన్స్ నుంచి మొదలుకొని ఎలక్ట్రానిక్స్, సెల్స్ కీలక భాగాల తయారీలో వీటిని వాడతారు. అయితే ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ వ్యవస్థ చైనా గుత్తాధిపత్యంలో ఉంది. అందుకే అమెరికా సైతం ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ కోసం చైనాపై ఆధారపడుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. ట్రంప్ ఆంక్షలు విధించిన నేపథ్యంలో అమెరికాకు రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ నిలిపివేసి బెదిరించింది డ్రాగన్ కంట్రీ. అంత ఇంపార్టెన్స్ ఉంది ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్కు. ఈ మ్యాగ్నెట్స్ అనేవి అత్యంత శక్తివంతమైన శాశ్వత అయస్కాంతాలు. ఇవి రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ అనే రసాయన మూలకాలతో తయారు చేస్తారు. ఇవి భూమి లోపల విస్తరించి ఉండడం వల్ల వెలికి తీయడం చాలా కష్టం అండ్ అంతేకాకుండా చాలా ఎక్స్పెన్సివ్ కూడా. అందుకనే వీటిని రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అని అంటారు. అయితే వీటి ప్రాధాన్యత అర్థం చేసుకున్న మన కేంద్రం కూడా కాస్త ఆలస్యంగా అయినా సరే ఈ రేసులోకి దిగింది. రేర్ ఎర్త్ అయస్కాంతాలపై చైనా గుత్తాధిపత్యం, చైనా ఆంక్షలను అరికట్టడానికి ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. విద్యుత్ వాహనాలు, ఎలక్ట్రానిక్స్ మరియు రక్షణ పరికరాల్లో కీలకమైన ఈ రేర్ ఎర్త్ శాశ్వత అయస్కాంతాల తయారీని ప్రోత్సహించడానికి కేంద్ర మంత్రివర్గం ఒక కొత్త పథకాన్ని ఆమోదించింది. భారతదేశం ఒక సంవత్సరానికి 6,000 మెట్రిక్ టన్నుల రేర్ ఎర్త్ పర్మనెంట్ మ్యాగ్నెట్స్ తయారీ సామర్థ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం 7,280 కోట్ల ఆర్థిక వ్యయాన్ని ఆమోదించింది. అరుదైన ఎర్త్ ఆక్సైడ్లను లోహాలుగా మార్చడం, ఈ లోహాలను మిశ్రమ లోహాలుగా మార్చడం, వీటిని అయస్కాంతాలుగా ఉత్పత్తి చేయడం వంటి ప్రక్రియలు ఈ పథకంలో భాగంగా ఉంటాయి. ఈ పథకాన్ని 7 ఏళ్ల కాలానికి ఆమోదించారు. ప్రస్తుతం భారత్ దాదాపుగా శాశ్వత అయస్కాంతాలను దిగుమతి చేసుకుంటుంది. 2030 నాటికి వీటి డిమాండ్ రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. దీంతో చైనాపై ఆధారపడకుండా దేశీయ ఉత్పత్తిని పెంచేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటుంది. మొత్తం బడ్జెట్లో 5 సంవత్సరాల్లో అమ్మకాలకు సంబంధించిన ప్రోత్సాహకాలుగా 6,450 కోట్లు ఇవ్వనుంది. ఫెసిలిటీల ఏర్పాటుకు 750 కోట్ల మూలధన సబ్సిడీగా అందించనున్నారు. ఈవీ వాహనాల్లో వాడే మోటార్స్, విండ్ టర్బైన్స్, డ్రోన్లు, శాటిలైట్లు, వైద్య పరికరాల్లో ఈ అయస్కాంతాలు చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. విదేశీయ దిగుమతులపై ఆధారపడడాన్ని తగ్గించుకోవాలనే కేంద్రం ఆకాంక్షలను క్యాబినెట్ నిర్ణయం నెరవేర్చింది. దీంతో పాటు ఉద్యోగాలను సృష్టించడం, పెట్టుబడుల్ని ఆకర్షించడం, అరుదైన ఎర్త్ మ్యాగ్నెట్స్ మార్కెట్లో భారత్ను కీలక సభ్యురాలుగా నిలబెట్టాలని కేంద్రం భావిస్తోంది.
ప్రపంచ రాజకీయాలను నడిపించేది అవసరమే. అలాంటి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అవసరాన్ని ఏ విధంగా అయినా మార్చుకోవాలని చైనా ప్రయత్నాలు చేస్తోంది. దీంతో ముందే అలర్ట్ అయింది భారత్. రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ తయారీపై ఫోకస్ పెట్టింది. రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ భూమి లోపల అతి తక్కువ మోతాదులో లభించే లోహ మూలకాలు. ఇవి మొత్తం 17 రకాల లోహ మూలకాలుగా ఉంటాయి. ఇవి భూమిలో నిక్షిప్తమై ఉన్న అత్యంత అరుదైన ప్రత్యేక లక్షణాలు ఉన్న ఎలిమెంట్స్. ఇవి పర్మనెంట్ మ్యాగ్నెట్స్ రూపంలో మార్పు చెందుతాయి. Lanthanum, cerium, praseodymium, neodymium, promethium, samarium, europium, gadolinium, erbium, Gadolinium, terbium, dysprosium, holmium, erbium, thulium, ytterbium, lutetium, scandium, yttrium కూడా రేర్ ఎర్త్ మినరల్స్ గ్రూప్లోకి వస్తాయి. ట్రంప్ టారిఫ్ వార్ తరువాత చైనా తీసుకున్న నిర్ణయాలతో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ విలువ ప్రపంచానికి తెలిసింది. మోడర్న్ ఇండస్ట్రీని ఏలుతూ ఫ్యూచర్ రాజకీయాలను, ఆధిపత్యాలను డిసైడ్ చేసే మినరల్స్ ఇవి. స్మార్ట్ ఫోన్స్ నుంచి సెమీ కండక్టర్లు, ఎలక్ట్రిక్ వాహనాలు, satellites, solar panels, wind turbines, fibre optic network, communication systems, drones, medical equipments, మరీ ముఖ్యంగా రక్షణ రంగంలో వీటి ఉపయోగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక ఎలక్ట్రిక్ కార్ తయారీ కోసం 3 నుంచి 5 కిలోల రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అవసరమైతే F-35 fighter జెట్కు 400 కేజీలు, సబ్మెరైన్కు సుమారు 4 టన్నుల కేజీలు అవసరం. తక్కువ ఉద్యోగాలు, తక్కువ ఇంధన వినియోగం, మెరుగైన సామర్థ్యం, వేగం, దృఢత్వం, వేడిని తట్టుకోవడం లాంటి గుణాలతో కూడిన ఈ టెక్నాలజీతో తయారైన వాటిలో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ను వాడుతుంటారు. ఇవి శుద్ధ లోహాల రూపంలో లభించవు. యురేనియం, థోరియం లాంటి రేడియో ధార్మిక పదార్థాలతో కలిసి మిశ్రమాలుగా లభిస్తాయి. వాటిని శుద్ధి చేసి మ్యాగ్నెట్స్గా మార్చాల్సి ఉంటుంది. భారత్లోనూ దాదాపు 72 లక్షల టన్నుల భూ అయస్కాంత నిల్వలు ఉన్నాయి. ఇది ప్రపంచంలో 5వ స్థానం అయిన ఉత్పత్తిలో కేవలం 1% మాత్రమే ఉంది. నిల్వలు దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నాయి. భారత్లో రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ ప్రధానంగా మోనోజైట్, బస్నాసైట్, అల్నైట్ ఖనిజాల్లో లభిస్తాయి. మోనోజైట్ అనేది సీరియం, లాంతనం, నియోడైనియం లాంటి మూలకాలతో పాటు థోరియం కూడా అధికంగా ఉండే ఎర్రటి గోధుమ రంగు ఫాస్ఫేట్ ఖనిజం. ఇది బీచ్, నదీ ఇసుకల్లో లభిస్తుంది. తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా లాంటి తీర ప్రాంతాల్లో మోనోజైట్ ఇసుకలో ఈ నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. ఇక పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్రలోనూ ఇవి ఉన్నాయి. ఒడిశాలో గాంజాం, బాలాసోర్, మయూర, బంజు జిల్లాలోని ఛత్రాపూర్ ఖనిజ బెల్ట్లో 3 మిలియన్ టన్నుల హెవీ మినరల్ వనరులు ఉన్నట్లు అంచనా. ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విశాఖపట్నం, కృష్ణా, గోదావరి తీరం, తమిళనాడులో తూత్తుకుడి, తిరునల్వేలి, కన్యాకుమారి ప్రాంతాలు కూడా ముఖ్య వనరులు. రాజస్థాన్, బీహార్, జార్ఖండ్లోనూ చిన్న స్థాయి నిల్వలు ఉన్నాయి. ఈ రేర్ ఎర్త్ మినరల్స్ ప్రపంచాన్ని శాసించే పరిస్థితులు కనిపిస్తున్న వేళ ఈ పరిణామాలు భారత్కు ఆర్థికంగా, వ్యూహాత్మకంగా చాలా కీలకం. ఏదో రోజు వీటిని అడ్డు పెట్టుకుని చైనా బెదిరించే అవకాశాలు లేకపోలేదు. ప్రస్తుతం ఈ రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో పూర్తిగా చైనా మీదే ఆధారపడుతుంది భారత్. 2023లో 26,000 మెట్రిక్ టన్నుల దిగుమతి చేసుకుంది భారత్. 2030 నాటికి ఇది రెట్టింపు అవుతుందని అంచనా. ప్రస్తుతానికి హైదరాబాద్కు చెందిన మెడ్ వెస్ట్ అడ్వాన్స్డ్ మెటీరియల్స్ అనే సంస్థ దేశీయంగా ఈ మ్యాగ్నెట్స్ను ఉత్పత్తి చేస్తోంది. దీన్ని స్పీడప్ చేయాలని ఇప్పుడు కేంద్రం కొత్త పథకం తీసుకొచ్చింది. అవసరాన్ని అడ్డుపెట్టుకుని గేమ్స్ ఆడొద్దు, ఖనిజాలను ఆయుధాలుగా మార్చొద్దు అంటూ ఈ మధ్య చైనాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన మోడీ ఇప్పుడు ఈ స్కీమ్కు శ్రీకారం చుట్టారు.
చైనాను సవాల్ చేసే స్థాయిలో ఉత్పత్తి జరిగే అవకాశం లేకపోయినా మన అవసరాలు తీర్చేంత వరకు ఇది ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో కంటెంట్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Love you all.